Hi friends, welcome to Balla's kitchen at Sundari Sadan. Friends, మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనందరము క్షేమంగా ఉండాలని ఆ జీసస్ నేను ప్రేయర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం సగ్గుబిడి సగ్గుబియ్యంతో వడలు అంటే గారెలు తయారు చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యంతో గారెలు ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. ముందుగా మనం వీటిని చక్కగా కడిగి శుభ్రపెట్టి నానబెట్టుకోవాలి. ఇగో సగ్గుబియ్యం గారెలు తయారు చేసుకోవటానికి లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకోవాలి. నేను ఒకటిన్నర కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. మనం ఏ కొలతతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కొలతతో వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ముందు వీటిని ఎలా కడగాలో చూపిస్తాను. సగ్గుబియ్యాన్ని ఇలాగా శుభ్రంగా ఈ నెమ్మదిగా ఎలా అంటే దానికి ఉన్న గింజ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా శుభ్రపరచుకోవాలి. సగ్గుబియ్యం ఇలాగా టూ టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత మనము ఎంతైతే సగ్గుబియ్యం తీసుకున్నామో అంతే కొలతతో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని దీన్ని ఫైవ్ అవర్స్ నానబెట్టాలి. కంపల్సరీగా ఫైవ్ అవర్స్ నానబెట్టాలి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేస్తున్నాను కాబట్టి నైట్ అంతా నానబెట్టేసుకుంటున్నాను. నైట్ అంతా నానబెట్టినా ఏమీ అవ్వలేదు, నైట్ అంతా నానబెట్టుకున్నా బాగుంటుంది. ఇప్పుడు నేను నైట్ అంతా నానబెడతాను. ఒక అరకప్పు పల్లీలు మనం ఇలా వేయించి పెట్టుకుని పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. వీటిని మనం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాం. మూడు స మూడు చిన్న సైజు ట బంగాళాదుంపల్ని మనం బాయిల్ చేసి ఇలా పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి చిన్న ముక్కలుగా. ఫైవ్ ఫైవ్ అవర్స్ నానబెట్టిన సగ్గుబియ్యం అన్నమాట. చూడండి చక్కగా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చినాయో చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఏం చేద్దామంటే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ముక్కలుగా చేసుకున్న వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు
మీ పడనివ్వకుండానే చేస్తాను.
ఇప్పుడు ఇప్పుడు బాయిల్ చేసిన బంగాళాదుంపల్ని మనం గ్రేట్ చేసుకోవాలి. ఇందులోకి ఇలాగ తురుముకుందాం. మెత్తగా బాయిల్ చేయొద్దు, కొంచెం బాగా మెత్తగా బాయిల్ చేస్తే పేస్ట్ అయిపోయి అది వడలు నూనె పీల్చేస్తుంది. మనం ఇలా తురుముకుంటే చాలు.
బంగాళాదుంపని ఇలాగా తురుముకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడినంత సాల్ట్. ఇందులో వాటర్ ఏమీ వేయక్కర్లేదు. ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా ముద్ద అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇట్లా చేసుకుంటే ముద్ద అవుతుంది. ఇలా వరకు వచ్చే వరకు మనం కలుపుకోవాలి. ఇందులో వాటర్ అస్సలు వేయకూడదు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఇలా పెద్ద సైజు ఉండ తీసుకొని దాన్ని మనం ఇట్లా చేసుకుని, మరీ పలచగా చేయొద్దు, మధ్యలో లావుగా కూడా ఉండకూడదు. చిన్న రంధ్రం పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో వేసేయాలి. వేసిన వెంటనే అసలు కదపకూడదు. ఇట్లాగా పైన బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం రెండో పక్కకు తిప్పుకోవాలి. ఓ పక్కకు అంటుకుని ఉంటాయి, ఏం కనబడ ఏం కంగారు పడక్కర్లేదు. ఈ వేగిపోయిన తర్వాత విడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. వేసిన వెంటనే మాత్రం అస్సలు కదపకూడదు. రెండు పక్కల ఎర్రగా కాగిపోయిన తర్వాత, వేగిపోయిన తర్వాత మనం వీటిని తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఫ్రెండ్స్, సగ్గుబియ్యం గారెలు రెడీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో. పైన చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. తినటానికి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టండి. Bye friends.